రాజనాల రామ్మోహన్ రావు, ఏలూరు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు. ఏఐసిసి పిసిసి పిలుపు మేరకు షర్మిలారెడ్డి గారి ఆదేశానుసారం ఇవాళ ఏలూరు జిల్లాలో మన పోలవరం నియోజకవర్గంలో ఈ సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీనికి కన్వీనర్ అయినటువంటి మన బండి భాస్కర్ గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం, దీనికి ఇన్ఛార్జ్ అయినటువంటి మద్దాల ప్రసాద్ గారు, ఇలాగా వీళ్ళ ఆధ్వర్యంలో అందరం కూడా మేము సంతకాల సేకరణ చేసి ఈ దేశంలో జరుగుతున్నటువంటి, ఎందుకంటే పెద్ద ప్రజాస్వామ్య దేశం అంటే భారతదేశంలో మరి ఓటు చోరీ ఏ విధంగా జరుగుతుంది, ఓటు చోరీ గద్దె చోటని నినాదంతో రాహుల్ గాంధీ గారు దేశమంతా చేస్తే పెద్ద ఎత్తున స్పందన వచ్చి ఆధారాలతో సహా మరి పార్లమెంట్లో ఓటు చోరీ ఏ విధంగా జరుగుతుంది, ఎన్ని జరిగినాయో 60 లక్షల ఓట్లు జరిగినాయి మరి మన కర్ణాటకలో అని చెప్పి అనేక ఆధారాలతో చూపిస్తే పార్లమెంట్లో మాట్లాడే ధైర్యం లేక నరేంద్ర మోడీ గారు ఏ రోజున కూడా పార్లమెంట్లో సమాధానం చెప్పలేదు. అంటే నరేంద్ర మోడీ గారు అన్ని కాలయాపన పనులు చేయటం, దాన్ని ఒక రకమైన పబ్లిసిటీ తీసుకొచ్చి మరి ఏదో దేశంలో జరుగుతుంది అన్నాడు. మణిపూర్ సంఘటన కూడా ఆ రోజున కనీసం పరామర్శ చేయలే. 2 సంవత్సరాల తర్వాత ఇవాళ రాహుల్ గాంధీకి ప్రజల ఆదరణ పెరిగిపోయింది, యువకుల్లో కూడా పెద్ద ఎత్తున స్పందన వస్తుంది, ఇక మనం తప్పదు అని చెప్పి మొన్న మణిపూర్ వెళ్ళి రావడం కూడా, అది కూడా నైతికంగా చెప్పాలంటే అది కాంగ్రెస్ పార్టీ విజయం. ఇవాళ రాహుల్ గాంధీ గారు చేసిన దానికి ఆయన వెళ్ళి అక్కడ పరామర్శాన్ని చేసి వచ్చాడు. ఇవాళ దేశం అంతా కూడా ఏ విధంగా దొంగ ఓట్లు జరుగుతున్నాయి, ఆ దొంగ ఓట్ల విషయంలో అన్ని బయట పెడతానికి రాహుల్ గాంధీ గారు ప్రజల దగ్గరకు వెళ్ళి ప్రజా అభిప్రాయానికి అనుగుణంగా ఆయన మాట్లాడాలి, ప్రజల యొక్క అభిప్రాయాలను మనం తీసుకుందాం, అప్పుడు మనం ఈ దేశం ప్రజాస్వామ్యం కాపాడాలి అనే ఒక నిర్ణయంతో ప్రజల ముందుకు వచ్చి మరి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అగ్రనేతలందరూ కూడా ఇవాళ అన్ని జిల్లాల్లో కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతుంది. మరి ఈ సంతకాల సేకరణలో ప్రమాణమైన స్పందన వచ్చింది. ఇప్పుడు కొయ్యలగూడెం సెంటర్లో చూస్తే అందరూ కూడా నిజమే మాకు కూడా ఓట్లు కొన్ని లేవన్నాయి చెప్తున్నారండి. మేము ఆ రోజు జాయిన్ తీసేసినట్లు కూడా వాళ్ళకి నోటీస్ ఇవ్వరు, వాళ్ళకి కనీసం మీ ఓటు ఎంటర్ చేసుకోండి అని చెప్పిన దాఖలాలు కూడా కనపడతలేదని చెప్తున్నారు. అంటే దీన్ని బట్టి నరేంద్ర మోడీ ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేదు, దొంగ ఓట్ల మీద నమ్ముకుని చేశాడు. ఆయన అన్ని బట్ట చేయటానికి రాహుల్ గాంధీ గారు దేశయాత్ర చేస్తున్నారు. మరి ఈ ప్రజాయాత్రలో ఖచ్చితంగా ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి వైపు చూస్తున్నారు అనేది మాత్రం మాకందరికి అర్థమవుతుందని మీ ద్వారా తెలియజేసుకుంటూ వర్ధిల్లాలి రాహుల్ గాంధీ నాయకత్వం, వర్ధిల్లాలి షర్మిలారెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గం నుంచి బండి విజయభాస్కర్ కోఆర్డినేటర్ మాట్లాడుతున్నాను. ఈ సందర్భంగా రాహుల్ గాంధీ దేశవ్యాప్తంగా చేపట్టినటువంటి ఈ యొక్క సంతకాల సేకరణ ఓట్ చోరీ అనే కార్యక్రమంలో ప్రజల్లో చాలా మద్దతు కాంగ్రెస్ పార్టీకి లభిస్తుంది. ఈ సందర్భంగా దేశంలో మోడీ ఓటు చోరీ చేస్తుంటే రాష్ట్రంలో విద్యను దోచుకుంటున్నారు, నియోజకవర్గంలో పోలవరం నియోజకవర్గంలో ఇసుకను దోచుకుంటున్నారు. ఇసుక ప్రియ అన్నటువంటి ప్రభుత్వాలు ఇవాళ లక్షల రూపాయల ఇసుకనే పోలవరం నియోజకవర్గం నుంచే తరలిపోతుందంటే ఒక ఓటు చోరీ వల్ల ఎటువంటి దౌర్భాగ్య స్థితి రాష్ట్రానికి నియోజకవర్గానికి వస్తుందనేది ఈ సందర్భంగా ప్రజలు గమనించాలి. అలాగే దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ చేపట్టినటువంటి ఈ ఓటు చోరీ కార్యక్రమంలో బయటపడ్డటువంటి వెలుగులోకి వచ్చినటువంటి విషయాలు, ఒకే సింగిల్ బెడ్రూమ్ లో 4000 ఓట్లు ఉన్నాయంటే ఇది సాధ్యమా అని, ఇది ఎంతవరకు సాధ్యమని దేశవ్యాప్తంగా ప్రజలు బీజేపీ ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు. కనుక ప్రతి ఒక్క ఓటరు కూడా గమనించి రాబోయే తరాల్లో బీజేపీ పార్టీకి బుద్ధి చెప్పాలని మీ యొక్క ఓటును మీరు పరీక్షించుకుని కాంగ్రెస్ పార్టీకి మద్దతు చూపించి, మీరు కాంగ్రెస్ పార్టీ మద్దతు చూపించినట్లయితే ఈ ఓటు చోరీ కార్యక్రమాన్ని బలోపేతం చేసినట్లయితే మీ ఓటు మీకు పడుతుంది. కనుక నిజమైనటువంటి పరిపాలన, అలాగే అందరూ హర్షించేటువంటి పరిపాలన కాంగ్రెస్ పార్టీ అందిస్తుంది. కనుక కాంగ్రెస్ పార్టీకి మద్దతు చూపుతారని, రాహుల్ గాంధీకి మద్దతు చూపుతారని, అలాగే రాష్ట్రంలో చేపట్టిన పిసిసి అధ్యక్షురాలైనటువంటి శర్మిలారెడ్డి గారు చేపట్టినటువంటి ఈ కార్యక్రమాన్ని, పిలుపునిచ్చే కార్యక్రమాన్ని, అలాగే జిల్లా ప్రెసిడెంట్ అయినటువంటి రాజనాల రామ్మోహన్ రావు గారు పిలిపించినటువంటి కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు, అలాగే మండల ప్రెసిడెంట్ గారు ఈ కార్యక్రమం జయప్రదం చేసినందుకు వారందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తున్నాం.
పర్లేదు ప్రజాస్వామ్యంలో మనకిష్టమైన వారిని ఎన్నుకోవటానికి రాజ్యాంగం మనకి హక్కునిచ్చింది. ఇది ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగపరంగా మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి ఉన్నటువంటి హక్కు. అలాంటి హక్కులన్నింటినీ కూడా కాలరాసి మొన్న 2024లో జరిగినటువంటి ఎన్నికల్లో దాదాపుగా 79 పార్లమెంటు నియోజకవర్గాల్లో ఓట్ల దొంగతనానికి పాల్పడ్డారు బీజేపీ పార్టీ అండ్ మోడీ గారి యొక్క నాయకత్వంలో. అది ఎలా జరిగింది అని అంటే, లేని పేర్లు సృష్టించి, లేని ఓట్లు సృష్టించి, తండ్రి పేరు లేకుండా, లేకపోతే భర్త పేరు లేకుండా, ఇంకా అడ్రస్ లేకుండా కొన్ని ఓట్లను, దొంగ ఓట్లను సృష్టించి ఆ దొంగ ఓట్లన్నీ కూడా వాళ్ళ పార్టీకి వేయించుకొని వారు ఈ రోజున అధికారంలోకి రావటం జరిగింది. ఇది ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి పని కాదు, ఇది ప్రజాస్వామ్య వ్యతిరేకమైనటువంటి పని అనేది మనం అందరం కూడా గుర్తించాలి, తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఈ విషయంలో మన ప్రీతమ నాయకులు మరి ఇప్పటి ప్రతిపక్ష నాయకుడు మరి రాహుల్ గాంధీ గారు పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఉద్యమాన్ని చేపట్టారు. ఈ ఉద్యమానికి మరి అనుగుణంగా మేము కూడా ఆంధ్రప్రదేశ్లో శ్రీమతి షర్మిలారెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు, పిసిసి గారి యొక్క ఆదేశాల మేరకు ఇక్కడ ప్రతి నియోజకవర్గంలో కూడా మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టాం, సంతకాలు సేకరిస్తున్నాం. ఈ సంతకాల సేకరణ మరి ఖచ్చితంగా ప్రజాస్వామ్య విలువలేంటి, ప్రజాస్వామ్యంలో ప్రజలకు ఉన్నటువంటి హక్కులేంటి అనేది ప్రతి వ్యక్తి కూడా ప్రజాస్వామ్యంలో గుర్తించాలి. మన రాష్ట్రంలో కాదు, మన దేశంలో ఉన్నటువంటి ప్రతి మరి పౌరుడు కూడా వారి యొక్క హక్కులను గుర్తించి వారి యొక్క హక్కులను ఎలా కాల రాశారు అనేది తెలుసుకొని ఖచ్చితంగా ఈసారి రాబోయే కాలంలో బీజేపీని ఎండగట్టాలని, మరి బీజేపీ మిత్రపక్షాలని ఎండగట్టి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలని, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. ఈ కార్యక్రమానికి ప్రజలందరూ కూడా వారి యొక్క మద్దతును తెలపాలని దయచేసి అందరూ కూడా అర్థం చేసుకుని, ప్రజాస్వామ్యం కూని అయిపోతుంది, రాజ్యాంగం కూని అయిపోతుంది కాబట్టి దాన్ని రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది, ప్రతి పౌరుడి మీద ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దీనికి స్పందించాలని నేను అందరినీ కూడా వేడుకుంటా ఉన్నాను.
రాహుల్ గాంధీ.
మరి ఈరోజు పోలవరం నియోజకవర్గంలో కొయ్యలగూడెం టౌన్లో ఓట్ చోరీ కార్యక్రమం అనేది నిర్వహించడం జరుగుతుంది. మరి ఓట్ చోరీ అనేది మరి ఎలా జరుగుతుందో అనేది రాహుల్ గాంధీ గారు అన్నీ కూడా ఎడమర్చి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే గతంలో మనకి తెలుసు నరేంద్ర మోడీ గారు ఎన్ని అబద్ధాలు ఆడాడో, ఎన్ని చేశాడో, ఎన్ని కుట్రలు చేశాడో, ఎన్ని చేశాడో. జీరో అకౌంట్ అన్నాడు, అలాగే నోట్లు రద్దు చేశాడు, జీరో అకౌంట్లో రూపాయి కూడా వేయలేదు ప్రజలకి. ఇవన్నీ కూడా మభ్యపెట్టి మళ్ళీ అధికారంలోకి వచ్చాడంటేనే అప్పుడే అర్థమైపోయింది జనాలకి. ఎందుకంటే ఓట్లు దొంగతనం చేసే ఈవీఎంలతో మోసం చేసే మళ్ళీ రెండోసారి వచ్చాడు, మళ్ళీ మూడోసారి కూడా గెలిచాడంటే అది ప్రజలకి అర్థం కావటం లేదు. రాహుల్ గాంధీ గారు దాన్ని గమనించి అసలు ఆ మోడీ అనే వ్యక్తి ఎలాగా గెలుస్తున్నాడు, బీజేపీ గవర్నమెంట్ ఎలాగ వస్తుందనేది తెలుసుకుని మరి అవన్నీ కూడా ఈవీఎంల ద్వారా ఎలాగా ఓట్లు చోరీ చేస్తున్నారో అవన్నీ కూడా బయట పెడతాం జరిగింది. ఇవాళ బీజేపీ ప్రభుత్వం ఏమీ మాట్లాడలేని పొజిషన్. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు పార్లమెంట్లోకి ఒక దొంగోళ్ళలాగా వచ్చి కూర్చున్నాడు. పాపం ఆయన ముఖంలోనూ కూడా కళపోయింది. ఎందుకంటే దొంగతనం చేసామని తెలిసిపోయింది బీజేపీ వాళ్ళకి. ఏం చేయాలో తెలియక ఆ రాహుల్ గాంధీ గారి మీద కేసులు పెడతాం, అక్రమ కేసులు పెడతాం, అలా చేయడం ఇలా చేయడం, కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారు. ఈరోజు ప్రజలందరికీ తెలిసింది. మరొకసారి మళ్ళీ కానీ బీజేపీ ప్రభుత్వం కానీ వస్తే మళ్ళీ ప్రజలందరం కూడా బతకలేని పొజిషన్ అయిపోద్ది. ఇవాళ ఇవి గత 12 సంవత్సరాల నుంచి కూడా ఎంత ఇబ్బందులు పడుతున్నారో సామాన్య మానవులు అందరికీ తెలిసిన విషయమే. ఇది ఒక్కసారి గమనించి మరి రాబోయే కాలంలో మళ్ళీ మన కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుని రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేసుకోవాలని కోరుకుంటున్నాం. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. ఓట్ల చోరీ, ఓట్ల దొంగ, ఓట్ల దొంగ, ఓట్ల దొంగ, ఓట్ల దొంగ, ఓట్ల దొంగ మోడీ, ఓట్ల దొంగ మోడీ, ఓట్ల దొంగ మోడీ, ఓట్ల దొంగ మోడీ. నాయకత్వం, కర్మలమ్మ నాయకత్వం, కర్మలమ్మ నాయకత్వం.